శిఖరాలు. కళ్ళకు గంతలు కట్టి గతాన్ని చూపుతుంటాడు. ఎండమావిని పారే ఏరంటాడు. పులకించిపోయి పుష్కర స్నానం చేయమంటాడు. కరచాలనం చేసి మెత్త మెత్తగా కరకమలాలను ఒత్తి మెదడు పొలంలో నాలుగు విషపు విత్తనాలు నాటుతాడు. బక్క చిక్కిన బొక్కల గూడును చూసి పక్కల బల్లెమంటాడు. వివక్షను వీసమెత్తు తగ్గించక అందరం బంధువులం, ధర్మజల బిందువులం అంటాడు. అబద్ధపు అల్లిపూలను ఏర్చి కూర్చి అదే చరిత్రని హూంకరిస్తాడు. విద్వేషపు చూపుల కంచెలు నాటినాక అనుమానాల ఉల్లినారను పోసి చీలికల శిబిరాలను పెంచుతాడు. వేదాంతకు వెండి గిన్నెల పాలు పోస్తాడు. పోస్కోను పులరథం మీద ఊరేగించి పండ్లు పాయసాలు కానుకిస్తాడు. నవరత్నాలను ఒక్కటొక్కటే నాలుకకు రాసుకుంటాడు. చూపులను మళ్లించి పచ్చగడ్డి మోపులన్నీ మోసుకపోయి అయినవాని అటుకు మీద దింపుతాడు. కాళ్ళు చేతులు కట్టేసి కైకిలి గంజికి దూరం చేస్తాడు. నిటారుగా నిలబడితే నీడలను కూడా నిగరాని పెడతాడు. నిటారుగా నిలబడితే నీడలను కూడా నిగరాని పెడతాడు. ఇది చీకటి శిబిరాలు చిగురించు కాలం. ఇది వెలుగును పాడే కోయిలలు పిడికిలెత్తే కాలం. Thank you.
Thank you అన్న.